చంద్రశేఖర్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈ నమస్కారం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకి ప్రాధాన్యతనిస్తూనే విద్యకు కూడా అధిక ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. నాడు నేడు నుంచి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఈ రీఫార్మ్స్ అన్నింటినీ కూడా పర్యవేక్షించడానికి మండల స్థాయిలో ఒక MEO అనేవారు ఇప్పటిదాకా కూడా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ప్రతి మండలానికి ఇంకొక రెండవ ఎంఈఓను కూడా అలాట్ చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద విప్లవాత్మకమనే చెప్పాలి. అయితే ఆరు వందల డెబ్బై తొమ్మిది MEO టూ పోస్టులని క్రియేట్ చేసినప్పటికి కూడా వారికి స్పష్టమైనటువంటి జాబ్ చార్ట్ ఇవ్వనందువల్ల కొంత వర్క్ అన్నది అక్కడ స్పష్టత లేక కొంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. మరి త్వరగా వారందరికీ కూడా జాబ్ చార్టు ఇచ్చి వర్క్ అంతా కూడా ప్రాసెస్ సరిగ్గా జరిగేలాగా చూస్తారని నేను ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను.